Palnadu జిల్లా పిడుగురాళ్ల మనీషా ఆత్మహత్య కేసులో బిగ్ ట్విస్ట్. తన రేషన్ షాపు విషయంలో టీడీపీ నేతలు వేధిస్తున్నారని ఆత్మహత్య చేసుకుంటున్నానని నిన్న అదృశ్యమైన జూలకల్లు గ్రామానికి చెందిన మనీషా అనే యువతి నరసరావుపేటలో బంధువుల వద్ద మనీషా ఉన్నట్లు గుర్తించిన పోలీసులు. మనీషా నాటకం ఆడినట్టు తేల్చిన పిడుగురాళ్ల పోలీసులు. సాగర్ కెనాల్ వద్ద కావాలని చెప్పులు చున్నీ వదిలి వెళ్లిన మనీషా. మనీషాని టీడీపీ నేతలు వేధించారని నిన్న గురజాల మాజీ MLA Kasu Mahesh Reddy video release చేశారు. మనీషాని నాటకం ఆడిందని విచారణలో పోలీసులు తేల్చడంతో అబాసు పాలైన మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి, వైసీపీ శ్రేణులు.
మా పెద్దనాన్న కొడుకు అన్నాడు.
పాపం ఈ అమ్మాయి నేను మాట్లాడలేకపోయినాయ్యా.
వాళ్ళు మీరేం చేస్తారో మరి మాకు తెలియదు.
మరి నేను నీతుండోళ్ళయ్యా
మేము చెబుతున్నాం, మా మాత్రం న్యాయం కావాలి మీరు చేసే.
మాకు మటుకు న్యాయం జరగాలి.
మేము చెబుతున్నాం, లంచి బొంజి మీరు వచ్చి మా కాడ కొనుక్కోరు, మీరు ఐదుగురు మీ తల్లితో సహా అని మా అన్నాడు.
నీ పిల్ల నేను మాట్లాడలేకపోయినారయ్యా.
మా పెదనాన్న కొడుకు మొన్న అందరు మా వాళ్ళు సుక్కడు, కోటేశ్వరరావు, మసియా, వెంకటేశు, ఈ పేరు కొండలు కొండలు, ఈ కార్తీక్, అంత దారి.
నా పిల్ల ఉందనుకున్నాయా అంతకులా మాట్లాడరయ్యా. అందరూ అన్నారు.
వాళ్ళందరూ ఏ పార్టీ?
వీళ్ళందరూ టీడీపీ పార్టీ,
ఆ,
నావద్దమ్మా, నేను తట్టుకోలేకపోతున్నామ్మా, సొంత పిల్లలమ్మా,
వీళ్ళందరూ టీడీపీ వాళ్ళే. ఇప్పుడు మమ్మల్ని జగన్ అని
ఉమ్.
ఇట్టు తిట్టినారమ్మా నన్ను.
వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని బెదిరేస్తారు. డబ్బు రాత్రి కూడా వచ్చారు.
మా ఇష్టం వచ్చిన కల్లి మేము వేసుకుంటాం.
ఎన్నాళ్ళైంది రేషన్ పోయి?
మన సొమ్ము కాడికి వచ్చి మా
రేషన్ పోయి ఇప్పుడు 2
2
మీద
నెలలు అవుతుంది.
నెలలు అవుతుంది.
పడ్డారమ్మా.
ఆ. ఈరోజు ఎందుకు పోయిందంటారు మీ అమ్మాయి?
మా సొమ్ము కాడికి వచ్చి మా మీద
వాళ్ళు వచ్చి రాత్రి డబ్బులు అడిగారంట.
మొన్న ఒక వారం కింద
ఉమ్.
వస్తే మేము ఇస్తామన్నాం 10,000, మా ఆయన ఇస్తారండ్రు, మా పెద్ద బావ 10,000 ఇస్తారండ్రు, మా అమ్మ
నా తల్లి అమ్మా, అయ్యా
20,000 కట్టమన్నారు.
10,000 తీసుకుంటే 30,000 కడతామన్నాం.
అయ్యా అయ్యా.
ఇంకా నెలకి డబ్బులు మా నాన్న చచ్చి సంవత్సరం కూడా కట్టలా.
పాపం వెంకయ్య అన్న ఇట్లా అంటున్నారంటే
ఇంక వీళ్ళు వచ్చి
8 నెలలు
పాపం ఊకుంటుందయ్యా, ఊకుంటున్నామ్మా, ఊకోమ్మా అమ్మన్నారమ్మా.
ఒత్తిడి చేస్తా నెలకే మరి ఇంకేమనుకుందో ఆ పిల్ల, వాళ్ళ మాటలకి ఈ పిల్ల ఏమనుకుందో కానీ తెల్లారిపాటికి మా చెప్ప కూడా పోయింది.
పాపం ఇంత వచ్చినా వెంకయ్య చెప్పి, వెంకయ్య ఆ పిల్లకు ఒకరు చెప్పయ్యా, బాధపడుతున్నారన్న అంటే నేను చెప్తాలే అమ్మా, మనం ఊకోమ్మా అమ్మంది కాదమ్మా.
లెటర్ రాసి కాలువ కట్టలు సున్ని చెప్పులు అయ్యేసి ఇంక పోయిన వాళ్ళు కాలాలు కాడికి పోయిన వాళ్ళు ఈ లెటర్ చూసి ఇంటికి వచ్చి ఇచ్చారంట. ఇంకా అది జరిగింది. టీడీపీ వాళ్ళే ఇప్పుడు చేసింది మాకు కేవలం
కేవలంగా మా వాళ్ళే, బయట వాళ్ళు కాదు.
నేను అడిగినా అమ్మా దాన్ని
మా అమ్మాయి చావడం కారణం వాళ్ళే చేసారు ఇప్పుడు.
పాపం వెంకయ్య కూడా ఊకుంటే.